తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మరి పలివేల గ్రామం etela rajender గారి మరి అత్తగారు అయినట్టు ఊరు జమునక్క గారి సొంత గ్రామం. మరి ఆ గ్రామంలో నిన్న పర్మిషన్ తీసుకొని అధికారికంగా ప్రచారానికి మరి భారతీయ జనతా పార్టీ శ్రేణులు etela rajender గారు కూడా అక్కడ రావడం జరిగింది. మరి ఉదయం నుండి జమునక్క గారు మేము ఆ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఉంటే పెద్ద ఎత్తున కూడా పలివేల గ్రామ ప్రజలు, అక్క మేము మీ అన్నంటూ ఉంటాం, మా గ్రామానికి సంబంధించి ఆడబిడ్డవు నువ్వు, తెలంగాణ ఉద్యమంలో రాజేంద్ర అన్న అనేక పోరాటాలు చేసిండు, మీరు కూడా మీ యొక్క సొంత ఆస్తులు అమ్మి తెలంగాణ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి గొప్ప బిడ్డ మా బిడ్డ అని చెప్పి వారిని ఆశీర్వదిస్తూ పెద్ద ఎత్తున మహిళలు, యువకులు మరి జమునమ్మ గారికి స్వాగతం పలకడం జరిగింది. మరి మధ్యాహ్నం 1 గంటకు పల్వేల గ్రామ పంచాయతీ సెంటర్లో మరి etela rajender అన్న రావడంతోనే మొత్తం గ్రామం గ్రామం కదిలి రాజేంద్ర అన్నకు జేజేలు పలుకుతూ నీరాజనాలు పలుకుతూ మొత్తం కూడా రాజేంద్ర అన్న తప్పకుండా మేము మీరు చెప్పిన విధంగా ధర్మాన్ని కాపాడడంలో భాగంగా మా పులివేల గ్రామం ఏకపక్షంగా రాజగోపాల్ రెడ్డి గారు కోటేసి కమలం పువ్వు గుర్తు కోటేసి మీకు తప్పకుండా మా గ్రామం నుండి మా ఆడబిడ్డను ఆశీర్వదిస్తామని చెప్పి చెప్పడంతో పాలుపోలేనటువంటి టీఆర్ఎస్ గుండాలు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కావాలని చెప్పి మరి గత 3 రోజుల కింద కూడా నేను ఆ గ్రామంలోనే ఈ యొక్క జమునక్కతో ప్రచారం చేయడం జరిగింది. 3 రోజుల కింద మేము ప్రచారం చేసే సమయంలో కూడా కవ్వింపు చర్యకు పాల్పడుతూ మా పైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము ఎన్నికల సంఘం దృష్టికి, పోలీసుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ నిన్న మేము పర్మిషన్తో ప్రచారం చేస్తూ ఉంటే మరి కనీసం పోలీసులు మాకు రక్షణ కల్పించకుండా ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాసే విధంగా నిన్న వివరించడం జరిగింది. మరి ఈటల రాజేందర్ అన్నను ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోలేనటువంటి కేసీఆర్ గారు ఎలాగైనా అంతమొందించాలనేటువంటి ఒక లక్ష్యంతో నిన్న పల్ల రాజేశ్వర రెడ్డి ఒక దుర్మార్గుని యొక్క ఆధ్వర్యంలో వందలాది మంది టీఆర్ఎస్ గుండాలు నిన్న etela rajender అన్న పైన దాడి చేయడానికి రావడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మేము మా ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా మా నాయకుడిని కాపాడుకుంటామని చెప్పి ఈ యొక్క టీఆర్ఎస్ గుండాల కర్ర దెబ్బలు, రాళ్ళ దెబ్బలు తట్టుకొని మేము రాజేంద్ర అన్నను, జమునక్కను కాపాడుకోవడం జరిగింది. ఒకవేళ కనుక టీఆర్ఎస్ గుండాలను గుర్తుంచుకొని మా రాజేంద్ర అన్న కనుక కనసాగ చేస్తే ఒక్క నా కొడుకు కూడా అక్కడికి వెళ్ళి తిరిగి వెళ్ళకపోయేది ఉండే. పల్లా రాజేశ్వర రెడ్డి అలాంటి అనేక మంది టీఆర్ఎస్ నాయకులు పలివేల గ్రామం విడిచి కనీసం పోకుండా ఉండాలన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కానీ సహజంగానే etela rajender అన్న ఇలాంటి దుందుడుకు వ్యవస్థలకు, ఇలాంటి దుర్మార్గ చర్యలకు వ్యతిరేకం కాబట్టి మమ్మల్ని కూడా అనేక సార్లు కార్యకర్తలు సంయమనం పాటించండి, ఈ దుర్మార్గులు ఓడిపోతామన్న భయంతో ఎన్నికల్లో డిస్టర్బ్ చేయడం కోసమే ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారు. మన శ్రేణులందరూ కూడా సంయమనం పాటించాలని చెప్తే రాజేంద్ర ఇచ్చిన పిలుపు మేరకు వందలాది మంది బీజేపీ కార్యకర్తలు వెనుదిరగడం జరిగింది. మా వెంటబడి టీఆర్ఎస్ గుండాలు అప్పటికే ప్లాన్ ప్రకారం తెచ్చుకున్నటువంటి కంకర్రాళ్ళు పెద్ద పెద్ద కట్టలతోని అనేక మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను గాయపరచడమే కాకుండా అనేక వాహనాలను ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా రెండు ప్రచార రథాలను సైతం విపరీతంగా ధర్నా చేయడం జరిగింది. మేము హెచ్చరిస్తూ ఉన్నాం, టీఆర్ఎస్ గుండాలారా, ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడాలి కానీ ఇలాంటి కవ్వింపు చర్యలు కానీ ఇలాంటి దుర్మార్గపు చర్యలు చేస్తే మరి బతికి బట్టగట్టరు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. etela rajender పైన దాడి యావత్ తెలంగాణ ప్రజల పైన దాడిగా భావిస్తూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి రాజేంద్ర పైన జరిగిన దాడి బడుగు బలహీన వర్గాల పైన జరిగిన దాడిగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే బేషరతుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజేంద్ర అన్నకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ దాడిలో పాల్గొన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్లతో పాటు అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ గుండాలందరినీ కూడా కేసులు పెట్టి అక్రమంగా దాడి చేసేందుకు కేసులు పెట్టి అరెస్టు చేయాలని చెప్పి, లేకపోతే తప్పకుండా మీకు ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదని చేస్తూ ఉన్నాం. మేము మునుగోడు ప్రజలకు కూడా ఇక్కడ నుండి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ప్రజలారా గమనించండి, టీఆర్ఎస్ గుండాలు ఏ రకంగా మీ యొక్క మునుగోడు ఆడబిడ్డ అయినటువంటి జమునమ్మ పైన, మీ మునుగోడు అల్లుడైనటువంటి రాజేంద్రన్న పైన హత్యాయత్నం చేసినో మీరందరూ కూడా చూడడం జరిగింది. దీనికి ప్రతీకారం తీర్చుకోవాలంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేసి మీ పక్షాన మీ అభివృద్ధి కొరకు ఓటు చేస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారు కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ యొక్క నిరంకుశ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కడీల ప్రభుత్వాన్ని అంతమొందించాలని చెప్పి మునుగోడు ప్రజలకు నేను చేతులు జోడించి విన్నవిస్తా ఉన్నా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.